సనత్ నగర్ హనుమాన్ దేవస్థానంలో దసరా నవరాత్రుల సందర్భంగా భక్తుల తాకిడితో ఆలయమంతా కిటకిటలాడింది. ఆలయ ఈవో జి సత్యనారాయణ ఆధ్వర్యంలో పరాశరం రవీంద్రాచార్యుల పర్యవేక్షణలో అమ్మవారు దేవి నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు నుంచి అమ్మవారు భక్తులకు వివిధ రూపాలలో దర్శనమిస్తుంది. అమ్మవారు మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చింది. దుర్గామాత ఆలయ అర్చకులు సుదర్శనాచార్యులు రిపుంజయ్ శర్మ సామూహిక శ్రీ లలితా సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. భక్తులు భక్తి శ్రద్ధలతో కుంకుమార్చనలో పాల్గొన్నారు. అనంతరం భక్తులు అన్నపూర్ణాదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ గౌడ్, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శివతా పునఃశివాయ వసుదేవ మాత్రః తస్మారంగమామోయ సస్యాయుధ ఆపోదనధాజనః శుద్ధోదక స్నానం శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. ప్రతిష్టాపనార్థ ప్రతిష్టాపనార్థే అక్షతామోహ తామిహోపవే శ్రియం గంధం సమర్పయామి. హరిద్రా కుంకుమ సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పం పెట్టేసి అక్కడ పెట్టేసి కొద్దిగా పసుపు, కొద్దిగా అక్షింతలు, కుంకుమ వేసి దండం పెట్టుకోండి. సర్వోపచారార్థే హరిద్రా కుంకుమ సౌభాగ్య ద్రవ్యాన్ని ఆయతనవాన్ భవతి. పుష్పం సమర్పయామి. అతః సామూహిక లలితా సహస్రనామ కుంకుమార్చనమహం కరిష్యేత్. కొద్ది అక్షంతలు తీసుకొని అమ్మవారి ధ్యానం చేసుకోండి. చేతిలో కొంచెం అక్షంతలు ధ్యానం. అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య విశన్యాదివాగ్దేవతారుషయః అనుషభ్యందః శ్రీలతా ప్రావట్టారికా మహాత్రిపురసుందరీ దేవత ఐం బీజం కల్దేవతాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సదమవిదాం ప్రతినమ్రాం భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం సర్వదేవతాం సర్వసంపత్ప్రదాత్రీం సగుంకుమేఖలామణిజపేకస్తోరికాం సమర్థశ్రీకరాం సుందరపాశాంకుశాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మీ చేతిలో ఉన్న అక్షంతలు అక్కడ అమ్మవారి పైన గౌరమ్మ పైన వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత శ్రీమాత్రే నమః అనుకుంటూ కొద్ది కొద్దిగా పసుపు కుంకుమ వేస్తూ ఉండాలి.